అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం శ్రీ దుర్గ మాంబ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో రైతులకు రుణాలు పంపిణీ కార్యక్రమంలో డిసిసిబి బ్యాంక్ చైర్మన్ కోన తాతారావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమంలో మాట్లాడుతూ కోఆపరేటివ్ బ్యాంకుల ద్వారా డ్వాక్రా మహిళలకు 3 లక్షల నుంచి 20 లక్షల వరకు 75 పైసలు వడ్డీతో రుణాలు మంజూరు చేస్తామని, బంగారు రుణాలు ప్రైవేట్ బ్యాంకుల కంటే తక్కువ వడ్డీకే మంజూరు చేస్తామని, సబ్బవరం మండల రైతులకు ఎరువులు పంపిణీ చేయుటకు స్థల సేకరణ చేస్తున్నామని, రైతుల యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలని తెలిపారు. కార్యక్రమంలో సబ్బవరం కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ గండి దేవుడు, బోర్డు డైరెక్టర్లు, సబ్బవరం మండల టీడీపీ పార్టీ నాయకులు, జనసేన నాయకులు, రైతులు పాల్గొన్నారు.
గండి దేవుడు గారికి, సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ కోన తాతారావు గారికి, అలాగే సెంట్రల్ బ్యాంక్ CEO Arun గారికి, మన బ్యాంక్ డైరెక్టర్లకు, సిబ్బందికి, అలాగే ఇక్కడికి వచ్చిన ప్రజలకు, పాత్రికేయులకు, రైతులకు నమస్కారాలు.
ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవనీయులు సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ గారు మా గురువు గారికి, అలాగే నా తోటి డైరెక్టర్లకు, అలాగే సెంట్రల్ బ్యాంక్ CEO గారికి.
దానికి ఎకరాకి 1,00,000 రూపాయలు ఇస్తున్నాం. ఇక్కడే వరి పండిస్తా ఉన్నారు, కూరగాయలు పండుతున్నాయి, ఇక్కడ టమాటా, మిరపకాయలు, వంకాయలు, బెండకాయలు, ఇట్లాంటి కూరగాయలు ఏవైతే పండుతున్నాయో, మార్కెట్ కమిటీకి వెళ్తున్నాయో, ఇవన్నీ వీటి మీద కూడా క్రాప్ రుణాలు పెంచుతున్నాం. క్రాప్ రుణాలు పెంచడం అంటే ఇప్పటికది 40,000, 30,000, మ్యాక్సిమం 50,000 ఉంటే వాటి వల్ల ఎప్పుడో నిర్ణయించిన ధరలు అవి. ఆ ధరల వల్ల, ఆ స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ వల్ల వాళ్ళకి కేవలం ముప్పావలకే వడ్డీకే డ్వాక్రా సంఘాలు ఇవ్వాలని మా సొసైటీల ద్వారా వీళ్ళు ఇస్తారు, మా సొసైటీలు ఇస్తాయి. సొసైటీలు ఒకవేళ ఇబ్బంది కలిగినప్పుడు వాళ్ళకి కావాల్సినటువంటి ఆర్థిక ఇంకా అవసరాలు మా బ్యాంక్ దగ్గర క్రెడిట్ లిమిట్ వాళ్ళకి శాంక్షన్, మా సొసైటీలు కూడా రిక్వెస్ట్ చేసేది, మా రైతులు కూడాను.